TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
kalyandurg DSP గారు మారుతి చౌదరి కుట్ర చేసి వీటిని బయటికి తీశాడని చెప్పారు. ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంటే దాన్ని వెలికి తీయడం కుట్రనా? ఇది మా ప్రభుత్వంలో గత ప్రభుత్వం నుంచి జరుగుతున్న దోపిడీని, గత 4 సంవత్సరాలుగా kalyandurg నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని పక్కనున్న మీ సేవ సెంటర్ వ్యక్తులు తెచ్చి కొన్ని పేపర్లు నాకు ఇస్తే వాటిని ప్రభుత్వాధికారులకు పంపినాను నేను. దీన్ని ఇదేమన్నా కుట్రనా? దీన్ని కుట్ర అని పలు మీడియా ఛానల్లో నా పైన విస్తృతంగా డిఎస్పీ గారు చెప్పినట్లు వచ్చింది. అందుకోసం దాని గురించి వివరణ ఇవ్వదలిచినాను నేను. గత 4 సంవత్సరాలుగా ఈ స్టాంపులపై ట్యాంపరింగ్ ఎలా చేశారో మన ఎస్పీ గారు వివరించినారు. అది ఎలా జరుగుతోందో దాని పక్కనున్న మీ సేవ సెంటర్ వాళ్ళకు పూర్తిగా తెలిసి, గతంలో పక్కనున్న మీ సేవ సెంటర్ని ఈ అబ్బాయి క్లోజ్ చేయించినందువల్ల వాళ్ళకున్న అక్కస్తో వాళ్ళు కొన్ని పేపర్లు తీసుకొచ్చి, అన్న గతంలో ఉషశ్రీచరణ్ గవర్నమెంట్లో మా మీ సేవ సెంటర్ని మూసేయించినారు, ఇవన్నీ వాడు చేసిన తప్పులు, ఆ అబ్బాయి చేసిన తప్పులని కొన్ని పేపర్లు తెచ్చిస్తే వాటిని ప్రభుత్వ అధికారులకు అందజేసినాం. డిఎస్పీ గారు ఏ రకంగా అన్నారో డిఎస్పీ గారు సమాధానం చెప్పాలా? ఒకసారి ఏమో మేము అన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేశామంటున్నాడు, ఒకసారేమో స్టాక్ హోల్డింగ్ వాళ్ళు వచ్చి వెరిఫై చేశారంటున్నారు, ఒకసారి మారుతి చౌదరి కుట్రపడినారంటున్నారు. ఇందులో ఏది నిజమో డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా? అలాగే మా పార్టీ వ్యక్తులపైన కుట్ర పడినారు అనే రకంగా కూడా చర్చ చేస్తున్నారు. నాకు వచ్చిన పేపర్లని వాళ్ళు, అతను గతంలో సాక్షి యాజమాన్యంలో పనిచేసేటోడట, డిజిటల్ సంథింగ్ ఆఫీస్లో ఆఫీస్ వర్క్ చేసేటువంటి మీసేవ బాబు, కంప్యూటర్కి సంబంధించిన పని సాక్షిలో పనిచేసే అబ్బాయి బయటకు వచ్చి అదే పని ఇక్కడ ట్యాంపరింగ్లు చేసేది మొదలుపెట్టాడు. చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న వ్యక్తి ఆ అబ్బాయి. ప్రభుత్వ ఆదాయానికి 4 సంవత్సరాలుగా గండిపడింది, ఇది ఎంత ఉంది అని తేల్చడి పోయేసి ఇదంతా మారుతి చౌదరి కుట్ర చేసి బయటికి తీశాడని తెలుస్తుంటే దీన్ని ఏమనుకోవాలో కూడా ఆయన డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా? ఒక ఫ్రాడ్స్టరు అక్కడ ఆఫీస్లో కూర్చుని ట్యాంపర్ చేస్తూ ఉంటే ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బుని, దీంట్లో అసలు బాధితులు ప్రభుత్వం తప్పితే ఇంకెవరు కాదు. దీంట్లో బాధితులు ప్రభుత్వం, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం నష్టపోయింది, అంతకుమించి దీంట్లో వేరే ఏం లేదు. దీంట్లోన నేనేం ఎవరిపైన కుట్రలు చేయలేదండి. శాసనసభ్యులు అక్కడ ఎందుకు కొన్నారో కూడా నాకేం తెలియదు. ఆయన నష్టపోయిన, ఆయన బాధితుడైనప్పుడు ఆయన మీద నేను కుట్ర ఏం చేస్తానండి? ఆయనే బాధితుడైనప్పుడు కుట్ర ఎందుకు ఆయన మీద చేస్తాను? ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అది. నేను ఇంకెవరి పైన కుట్ర చేయాల్సిన అవసరం? మా పార్టీ ఎమ్మెల్యే పైన నాకెందుకు వ్యక్తిగతంగా కోపం ఉంటుందండి? ఒకే పార్టీలో ఉంటున్నాం, వ్యక్తిగతంగా మాకేముంటుందండి? ఇప్పుడు నేను తప్పు చేయలేదండి. నేను ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చాను తప్పితే నేనేం తప్పు చేయలేదు.